Hi, good evening all of you. This is Shiva from Ulavapadu. ఇది సువర్ణరేఖ రకం ఉలవపాడు మామిడికాయలు ప్రసిద్ధి ఎంతో. ఇవి చాలా రుచికరమైనవి. చూడండి ఎలా ఉన్నాయో. పూర్తి ఆర్గానిక్గా చేయబడినవి ఇవి. ఎలాంటి స్ప్రే కూడా లేదు. చూడండి, ఇది చాలా స్వీట్గా ఉంటుంది. ఎక్స్పోర్ట్ క్వాలిటీ అనమాట. ఇవి ఎక్స్పోర్ట్ చేస్తారు ఎక్కువ, మనకి లోకల్లో అమ్మరు ఎక్కువ. చూడండి. నెక్స్ట్ ఇమాన్ పసంద్, ఇవి కూడా కంప్లీట్గా ఎక్స్పోర్ట్ చేస్తారు. షుగర్లెస్ అనమాట ఇవి. షుగర్ చాలా తక్కువ ఉంటుంది. అదీగాక చాలా స్వీట్గా ఉంటుంది. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా మ్యాంగోస్లో కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఆల్ఫోన్స్ తర్వాత ఇమాన్ పసంద్ ట్రై చేయొచ్చు. కొబ్బరి మామిడి, ఇది కొబ్బరి మామిడి పీసెస్ చేసి అమ్ముతారు కదా బయట మీకు బళ్ళ మీద. ఒక్కో పీస్ ఈచ్ వన్ వచ్చేసి టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ అమ్ముతారు. పూర్తిగా ఈ డాట్స్ చూడండి, ఈ డాట్స్ వచ్చాయంటే అది ముదురుదనమాట. ఈ కలరు వైట్ కలర్ వస్తుంది కదా, గోల్డ్ కలర్ లాగా. ఇవి పీసెస్ లాగా అమ్ముతారు మీకు. ఇవి చాలా కొబ్బరిలాగా ఉంటుంది. కారం జల్లుకొని తినొచ్చు, విడిగా తినొచ్చు. కంప్లీట్గా ఇవి మీకు ఆర్డర్ మీద పంపించబడును. ఇదిగోండి, ఇలా ఇలా ఉంటాయి కలరు. పూర్తిగా పూర్తిగా పాకానికి వచ్చినాయి అన్నమాట ఇవి మనకి. ఇదిగోండి, పూర్తిగా పాకానికి వచ్చాయి. అసలు ఈ కలర్ చూడండి ఎలా ఉందో, గోల్డ్ కలర్లో. పచ్చిదే ఇవి, పండువి కాదు. కాకపోతే ఈ కలర్ వచ్చిన దాకా ఉంచితే మన చెట్టుకి చాలా ముదురుకాయలు అంటారనమాట. అందువల్ల ఈ టేస్ట్ ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ చెరుకు రసాలు. ఉలవపాడులో చెరుకు రసాలు చాలా ఫేమస్. మనకి విజయవాడ సైడ్ వచ్చేసి నూజివీడు రసాలు దొరుకుతాయి, చిన్న రసాలు అంటారు వాటిని. ఇక్కడ ఉలవపాడు వచ్చేసరికి చెరుకు రసాలు, పెద్ద రసాలు ఫేమస్. ఇవి మనకి ఇవి చెరుకు రసాలు అంటారు వీటిని. జ్యూస్ లాగా తాగొచ్చు. చిన్నపిల్లలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పండు తీసుకొని తినేసేయచ్చు. వీటిలో మళ్ళీ పెద్ద రసాలు అని కూడా ఉంటాయి. అవి ఈ తోటలో లేవు, నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు. ఏంట్రా బాబు రసాలు చూపిస్తున్నాడు, సూరణ రేఖ చూపిస్తున్నాడు, అసలైన ఉలవపాడి బంబ మామిడి ఆమ్కార్ రాజా బంగినపల్లి చూపించట్లేదు అనుకుంటున్నారా? ఇవి కూడా వచ్చేసాయి. ఇవే బంగినపల్లి. మనకి చూడండి, ఉలవపాడులో చాలా క్వాలిటీ ఉంటుంది. ఈ డాట్స్ మన మెయిన్ మనకి ఈ డాట్స్ అనమాట. ఈ డాట్స్ ఉన్నాయంటే ఆ డాట్స్ ఉన్నాయంటే అది ముదురుకాయ అని అర్థం. చూడండి, మ్యాక్సిమం ఇది వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. చూసారా, ఇవి కొన్ని డాట్స్. ఇలా డాట్స్ వచ్చేసి గమ్ బయటకు వచ్చిందంటే అది ప్రీమియం, మనకి రిప్పింగ్ రెడీగా ఉందని కటింగ్కి. చాలా క్వాలిటీ ఉంటుంది. తొడెం దగ్గర ఇలా గుంట. ఇవి బంగినపల్లి మామిడి. చూడండి, మీకు ఒక కాయ పగలగొట్టి చూపిస్తాను. అది మెచ్యూర్ అయిందా లేదా, ఫ్రూట్ అనేది మనకి రిప్పింగ్కి వచ్చిందా లేదా మనం తినడానికి.
చూడండి, ఇది మన గార్డెను. కాయలు చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం కూడా ఫస్ట్ క్వాలిటీ ప్రీమియం. మనకి పూర్తిగా కలర్ వచ్చేసాయి చూడండి. అంటే మనకి కటింగ్ రెడీగా ఉన్నాయి. మీకు కావాల్సిన ఆర్డర్ పెట్టుకోవచ్చు. Number nine four nine one two eight three double six nine. మీకు కావాల్సిన వాళ్ళు ముందుగానే ఆర్డర్ చేయొచ్చు. మీకు ఆర్టీసీ ఏఎన్ఎల్ ద్వారా మీకు డోర్ డెలివరీ ఇప్పించబడుతుంది. చూడండి, మన మ్యాంగోస్ ఉలవపాడు మ్యాంగోస్ అండి ఇవి. ఇదనమాట మనకి ప్రీమియం క్వాలిటీ మొత్తం కూడా. చూడండి, ఫుల్గా మెచ్యూర్ అయిన కాయలు మాత్రమే మీకు కట్ చేసి ఇవ్వబడును. మనకి ఇదే బయట ఎక్కడ తీసుకుంటున్నా మనం ఇదిగోండి ఇక్కడ ఇక్కడ మనకి గుంటలాగా వచ్చిందంటే మాత్రం చూడండి, ఇక్కడ మనకి గుంటలాగా వచ్చిందంటే అది ముదురుకాయ అనమాట. మా ఫుల్ మెచ్యూర్ అయిందని అర్థం. చూడండి, ఇప్పుడు ఒక ముదురుకాయ అనమాట మనకి ఇది ఫుల్ డాట్స్ వచ్చేస్తున్నాయి చూడండి. దీన్ని ఇప్పుడు బ్రేక్ చేద్దాం, లోపల కలర్ చూద్దాం మనం ఎలా ఉంటుందో. పగలగొట్టండి. ఇదిగోండి చూడండి, లోపల కలర్ వచ్చేస్తుంది మనకి. అంటే ఆల్మోస్ట్ ఇది మెచ్యూర్ అయింది. మనం కట్ చేసుకుంటే ఆ గాలి ఆడకుండా బియ్య డ్రమ్లో కానీ మనం గొర్రెగడ్డలో కానీ పెట్టుకుంటే న్యాచురల్ ఫ్రూట్ అనమాట. మనకు న్యాచురల్గా పండిపోతుంది. చూడండి, మన టెంకు కూడా చూడండి ఎలా కట్టేసింది వైట్గా మొత్తం. చాలా స్వీట్గా ఉంటుంది. ఏదో ఒక పీస్ ఇవ్వండి. స్వీట్ చాలా బాగుంది. మీకు కావాలంటే చెరుకు రసాలు కానీ, బంగినపల్లి కానీ, సువర్ణరేఖ కానీ, ఇమాన్ పసంద్ కానీ, చిన్న రసాలు, పెద్ద రసాలు ఎనీ వన్ కావాలంటే contact nine four nine one two eight three double six nine ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు ప్రీమియం క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ ఉన్న మ్యాంగోస్ మీకు అందించబడును. Once again this is Shiva from Ulavapadu. Please order me.